సో వేరే పక్కన పెట్టారు. అంటే యాక్చువల్గా మీది కమర్షియల్ సినిమాలు ఏవో తీసుకోవచ్చు.
అవునండి.
సో కానీ మీకు ఆ రాజధాని రైతుల కష్టాలు చూసి చలించిపోయి వాళ్ళ మీద సినిమా తీయాలనిపించింది. దాని మీద ఆల్మోస్ట్ 3 years కష్టపడ్డారు.
అవునండి. అవునండి.
సో ఇప్పుడు ఏంటి, ఏం చేయబోతున్నారు మరి ఆ సామాజిక బాధ్యతతోటే ముందు పడ?
అంటే ఈ సినిమా తీసినప్పుడు నన్ను చాలామంది అవాయిడ్ చేశారండి. ఎవడు తీయమన్నాడే నిన్న సినిమా, ఎందుకు తీసావు, అదేమన్నా థియేటర్లో వర్కౌట్ అయిందా అన్నారు నన్ను. అంటే వర్కౌట్ అంటే ఏంటి నీ దృష్టిలో? వర్కౌట్ అవడం అంటే నీ దాంట్లో అల్లు అర్జున్, చిరంజీవి, బాలకృష్ణ ఉన్నారు ఈ సినిమాలో. వర్కౌట్ అవడం అంటే ఏంటి? సామాజిక బాధ్యతతో తీసిన సినిమా సమాజానికి ఉపయోగపడ్డం, అది మా దృష్టిలో వర్కౌట్ అవ్వడం అండి. వీళ్ళ దృష్టిలో అది కాదు.
ఇక్కడ డబ్బులు రావడం.
ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత లాభం వచ్చింది, ఎన్ని షోలు హౌస్ఫుల్ అయినాయి, భయభ్రాంతులకు గురై థియేటర్కి జనం రావడానికి భయపడుతున్న టైంలో రెవెన్యూ ఎలా వస్తుంది సార్?
అవును.
విపరీతమైన జనం వస్తుంటే సినిమా వేయట్లేదు. రిలీజ్ రోజున సినిమా ఆపేశారు, పర్మిషన్ తీసుకొచ్చి హైకోర్టులో. మళ్ళీ సినిమా ఉందని చెప్పడానికి మాకు చాలా టైం పట్టింది.
అవును.
ఈలోపు థియేటర్ల ఫీడింగ్, అంటే సినిమాని థియేటర్లో ఆడనివ్వకపోతేనే ఆ సినిమా గురించి నువ్వు మాట్లాడతావు.
అంటే ఆ సినిమాని చంపేయటానికి ఎన్ని మార్గాలు అవలంబించాలో అన్ని మార్గాలు అవతల వాళ్ళు అవలంబించారు.
అన్ని మార్గాలు అవలంబించారు. కానీ దాన్ని ఇలా అనుకోరు సార్ వీళ్ళు. వీళ్ళ కొలబద్దలు ఏంటంటే అమౌంట్ ఎంత వచ్చింది, అమౌంట్ ఎంత తక్కువ వచ్చింది, ఎక్కువ వస్తే కమర్షియల్గా పెద్ద హిట్ కాబట్టి ఆ డైరెక్టర్కి మంచి సినిమాలు ఇద్దాం, ఇలా ఆలోచన ఉంటుంది కదా. కాబట్టి ఇలాంటి ఆలోచనలో ఉంటారు కాబట్టి మన దగ్గరికి అంత అర్జెంటుగా పరిగెత్తుకుని వచ్చి భానుశంకర్ సినిమా చేసాయని ఎవరు అడగరు సార్.
అదే.
మనకున్న అవకాశాలు మనకున్నాయి, మనం చేయబోయే సినిమాలు మనం చేస్తాం.
అంటే నేను అనేది ఏంటంటే, సో ఇప్పుడు ఏ ధైర్యంతో ఒక సామాజిక బాధ్యతతో మీరు సినిమా తీశారు కదా, రేపు మీరు తీయబోయే సినిమాలు కూడా ఇట్లాగే ఒక సామాజిక బాధ్యతతోనే ఉండే అవకాశాలు ఉంటాయా, లేకపోతే కమర్షియల్ సినిమాలు?
అలాగే ఉండదు. కమర్షియల్ సినిమాలే చేస్తాను సార్. కానీ ఇలాంటి కంటెంట్ ఏదైనా దొరికినప్పుడు మాత్రం ఎవరినైనా నిలదీయడానికి మాత్రం నేను ముందుకు వస్తాను.
అంటే మళ్ళీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అది ఎవరన్నా
వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను వస్తానండి, ముందుకు వస్తానండి. ఎందుకంటే నాకు నేను ప్రశ్నించినందుకు నా ప్రశ్న ఎంతవరకు రీచ్ అయిందో నేను చూశాను కాబట్టి, జనంలో మార్పు కనపడింది కాబట్టి, నేను కళ్ళారా చూశాను కాబట్టి నేను ప్రశ్నించడానికి ముందుంటా. చాలామంది అంటారు ప్రశ్నించండి ప్రశ్నించండి అని. నేను రాజధాని గురించి ప్రశ్నిస్తే నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదు. నేను ప్రశ్నిస్తాను, ఎవరినైనా ప్రశ్నిస్తానండి, ఏ విషయం మీదైనా ప్రశ్నిస్తాను. నా దగ్గర ఉన్న ఐడియాలజీ, నా దగ్గర ఉన్న, నేను ఆ రోజే చెప్పాను మీ క్లైమాక్స్ మోదీ లాంటి వాళ్ళు గారు పిలిచి అప్రిషియేట్ చేసిన పరిస్థితి ఏర్పడుతుంది సార్ ఈ క్లైమాక్స్ అని మీతో అన్నాను నేను ఇంటర్వ్యూలో, మీరు గుర్తుండే ఉంటుంది.
అవును.
మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోదీ గారు అప్రిషియేట్ చేస్తున్నారు కదా, అంటే నన్ను కూడా అప్రిషియేట్ చేసినట్టే కదా.
అవును, చేశాడు. అందులో భావమే కదా ప్రజలు అంతే.
నేను ఆ రోజు చెప్పాను కదా మీకు, క్లైమాక్స్ చూసాక మోదీ గారు లాంటి వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారని నన్ను. ఇప్పుడు క్లైమాక్స్ రిజల్ట్ చూస్తే ఆంధ్ర ప్రజలను అప్రిషియేట్ చేశారు కదా ఆయన మొన్న.
అవును.
సో అది గెలిపే కదా సార్. నా దగ్గర నెంబర్ ఆఫ్ ఐడియాలజీస్ ఉన్నాయండి. క్వశ్చన్ చేసేది, ప్రజలకు ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడేది, అలాంటి ఐడియాలజీ సినిమాలు నేను తీయడానికి ముందుంటాను. ఖచ్చితంగా త్వరలో అలాంటి మంచి బ్యూటిఫుల్ సినిమా ఒకటి నేను తీయబోతున్నాను. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మీరు ఎవరైతే ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక సినిమా తీసి సో ప్రజల్లోకి దాన్ని తీసుకెళ్ళటానికి ఒక ప్రయత్నం చేసి సో మొత్తానికి థియేటర్కి వెళ్ళకపోయినా టీవీ ద్వారా అయినా సరే మీరు వెళ్ళి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అదే ఆ రకంగా సక్సెస్ సాధించారో, ఇప్పుడు రేపు పొద్దున మీరు తీయబోయే సినిమా ఖచ్చితంగా ఈసారి కమర్షియల్ సక్సెస్ కూడా అయ్యి ఆ లోటు కూడా తీర్చాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను.
ఇంటింటికి వెళ్ళింది కదా సార్, టీవీలో గడప గడపకి.
ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఎవరైతే మీకు అంతకుముందు ఎందుకు తీసావు ఈ సినిమా అని కొంతమంది అంటే, కొంతమంది అసలు మనకెందుకు అసలు చడి చప్పుడు లేకుండా కాముగా ఉన్నారు కదా. ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఈ సినిమా పరిశ్రమలోని వాళ్ళే, మీ తోటి వాళ్ళే మిమ్మల్ని ఎవరైనా సరే ఇప్పుడైనా అప్రిషియేట్ చేశారా లేదా?
ఇప్పటికీ తిడుతూనే ఉన్నారండి.
ఎప్పటికీ కూడా.
స్టిల్ అమరావతి రైతులు ఏమండి గొప్ప సినిమా తీశారని నాతో యాక్ట్ చేసిన సినిమా ఆర్టిస్టులు, నటులు, రైతులు పాల్గొన్న వాళ్ళు, కొంతమంది టెక్నీషియన్స్ తప్పితే సార్ ఎవ్వరు ఇప్పటి వరకు నువ్వు మంచి సినిమా తీసావమ్మా, నిజంగా నువ్వు వెళ్ళి ఇండస్ట్రీ తరపున ఒక సినిమాని ప్రశ్నించావు, రాజధాని గురించి అడిగావని నన్ను ఒక్కళ్ళు మాట్లాడింది లేదండి.
అంటే కంప్లీట్గా అవాయిడ్ చేయడమా లేకపోతే మర్చిపోయినట్టు నటించడా?
200% అవాయిడ్ చేశారు. రిజల్ట్ వచ్చే వరకు అవాయిడ్ చేశారు. రిజల్ట్ వచ్చాక ఇంక మనకెందుకులే అనుకుంటారు,
అదే.
అవాయిడ్ చేశారు. ఎవరు అప్రిషియేట్ చేయలేదు కదా సార్ సినిమా. అంటే ఒక సినిమా అప్రిసియేషన్స్ పొందని సినిమా అంటే భవిష్యత్తుని చెప్పిన సినిమా ఇది.
అవును
నేను ముందే చెప్పాను మీకు, జరుగుతున్నది, జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది కూడా ఈ సినిమా చెప్తుందని నేను ముందు ఫస్ట్ మీట్లోనే చెప్పానండి. సార్ ఎవరు అప్రిసియేషన్ అక్కర్లేదు సార్, మన ఆత్మ సంతృప్తి చెందిందా లేదా?
అవును,
నేను మనసులో చాలా తృప్తి చెందాను. ఒక మంచి ఎక్స్ట్రాడనరీ సినిమా రవిశంకర్ గారు TeluguOne తరపున నాతో తీయించారు. ఆ సినిమా నిజమైంది, రాష్ట్రానికి రాజధాని వస్తుంది, రైతుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ప్రధాని మోదీ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఓటర్లని అద్భుతంగా అప్రిషియేట్ చేశారు మన ఆంధ్ర ప్రజలందరినీ.
చాలు.
ఇంతకు మించిన సక్సెస్ ఏంటి సార్ అసలు?
అదే.
ఇంతకు మించిన సక్సెస్ ఏంటండి
సో అది గొప్ప ఆత్మ సంతృప్తి అంటారు కదా.
అసలు?
ఆత్మ సంతృప్తికి మించినటువంటి ఆనందం ఇంకేముంటుంది?
అదండి అదండి అదండి.
అది ఇచ్చే ఆనందం మించి ఇంకేముంటుంది ఇక?
నేను పార్టీలకి వ్యతిరేకంగా, వాళ్ళకి వీళ్ళకి వ్యతిరేకంగా నేనైతే తీయలేదు సార్ సినిమా.
అవును,
డైరెక్ట్గా జరిగింది తీశాను,
ఆ రైతుల్ని ఎవరు కష్టపెట్టారో వాళ్ళని చూపించారు.
చూపించాను నేను. ఆ భూములు అలా అయిపోయినాయని చెప్పాను నేను.
అవును,
ఆ రైతులు ఎంత ఆనందం అండి అసలు. ఎన్ని కుటుంబాలు సార్, ఎన్ని కుటుంబాలండి, ఒకటి రెండు కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు సార్, ఎన్ని వేల కుటుంబాలు ఈవేళ ఆనందంగా ఉన్నాయి.
అదే ఇప్పుడు వాళ్ళంతా అవును, వాళ్ళ ఆనందం ఇప్పుడు వర్ణనాతీతం అంటాం కదా.
అంటే జనరల్ నాలెడ్జ్ లేదండి. విమర్శించిన వాళ్ళు ఎవరికి జనరల్ నాలెడ్జ్ లేదు. మీరు అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఎలా అంటే, ఇప్పుడు ఎందుకు జనరల్ నాలెడ్జ్ లేదంటే సార్, వాళ్ళకి అక్కడికి వెళ్ళి చూడలేదు, ఆ రైతులతో మాట్లాడలేదు, ఆ రాష్ట్రంలో ఉండట్లేదు.
అవును.
మీరు ఇక్కడ నన్ను విమర్శించిన వాళ్ళంతా పర్సన్స్ అంతా కూడా ఇక్కడ తెలంగాణలో ఉండే సినిమా వాళ్ళు, తెలంగాణ ఉండే ఆంధ్ర వాళ్ళు.
నేను ఆంధ్రాలోకి వెళ్ళి ఆంధ్ర ప్రజల మధ్యన ఉండి ఆంధ్రుని అయ్యుండి అక్కడతో వాళ్ళతో డిస్కస్ చేసి తీసిన సినిమా సార్ ఇది.
అవును.
అప్పుడు నేను ఊహించగలిగాను, దీంట్లో ఉన్న కష్టాన్ని అర్థం చేసుకోగలిగాను. మీరందరూ ఇక్కడ ఉండి మాట్లాడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో తెలియట్లేదే మీకు.
కానీ ఈ మీడియాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఖచ్చితంగా అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ రిపోర్టర్లు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకని ఇవన్నీ కూడా ఇది చేస్తున్నారు, ఎంత కష్టాలు పడుతున్నారు అని ఎందుకు?
లేదు లేదండి, నాకు నన్ను మహా న్యూస్ వాళ్ళు ఒకళ్ళు పిలిచారు సార్ ఇంటర్వ్యూకి, వెళ్ళానండి. తర్వాత TV5 వాళ్ళు ఒకళ్ళు పిలిచారు సార్ ఇంటర్వ్యూకి, సినిమాకి సంబంధించిన ట్రైలర్స్ వేసి ప్రమోట్ చేశారు సార్. తర్వాత ఈటీవీ వాళ్ళు ఒకళ్ళు ఇంటర్వ్యూ చేశారు సార్ నాకు. ఇక ఛానల్స్ కొన్ని చేసినాయి, మామూలు యూట్యూబ్ ఛానల్స్ అవి. న్యూస్ ఛానల్స్ వాళ్ళు కొన్ని ఛానల్స్ అయితే అసలు సినిమా ట్రైలర్ కూడా వేయలేదు. మీకు ఇందాక చెప్పా కదా నేను.
అవును, అదే
అంటే వీళ్ళందరికీ తెలియదా సార్? అక్కడ జరుగుతుంది మీరు అడిగిన క్వశ్చన్ అదే.
అదే నేను వీళ్ళ యొక్క రిపోర్టర్లు అక్కడ ఉన్నారు కదా, ప్రతి ఛానల్కి రిపోర్టర్లు ఉన్నారు కదా, అమరావతి ప్రాంతంలో ఉన్నారు కదా.
ఉన్నారు కదా, ఉన్నారు కదా, ఉన్నారు కదా,
సో వాళ్ళు మిగతా ఎన్నో అంశాల మీద వాళ్ళు వార్తా కథనాలు అందిస్తుంటారుగా.
అందిస్తుంటారు కదా.
అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే దాన్ని అవాయిడ్ చేశారు, అది
అవాయిడ్ చేశారండి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి చెప్పి తీరాలి కాబట్టి చెప్తున్నారు, చూపించి తీరాలి కాబట్టి చూపిస్తున్నారు.
చెప్తున్నారు అది.
అంతకుముందు హైడ్ అయిపోయింది కదా సార్.
సో అది కూడా మీ విజయం ఇప్పుడు.
100% సార్. అమరావతి రాజధాని ఉన్నంత వరకు భానుశంకర్ ఉంటాడు సార్.
ఈ రాజధాని రైతుల కష్టాల్ని గుండె ధైర్యంతో తీసిన దర్శకుడుగా
నాకు వేటూరి సుందరరామమూర్తి గారు
భానుశంకర్ నిలబడిపోయి ఉంటారు.
డెఫినెట్గా వేటూరి సుందరరామమూర్తి గారు ఒక విషయం చెప్పారండి నాకు. వేటూరి సుందరరామమూర్తి గారితో నాకు బాగా మంచి అనుబంధం. ఆయన చెప్పేవారు, మంచి పని చేసినప్పుడు మనకు మనమే భుజం తట్టుకోవాలని.
మంచి మాట నిజంగా.
ఇది మంచి పని అని తెలిసినప్పుడు మనకు మనం భుజం తట్టుకోవాలి సార్.
ఎవ్వరు వచ్చి మనం చూడ.
ఎవడో భుజం తడతాడని వెయిట్ చేయకూడదు మనం. ముందు నేను అందుకే చెప్తున్నా గర్వంగా, నా భుజం నేను తట్టుకుంటాను మంచి పని చేసినప్పుడు. చెడ్డ పని చేసినప్పుడు అదే భుజాన్ని కొట్టుకుంటాను. నేను మంచి పని చేశాను కాబట్టి నా భుజం నేను తట్టుకుని నేను గర్వంగా ప్రౌడ్గా నా నిర్మాత విజయం ఇది, రవిశంకర్ గారి విజయం ఇది.
అవును.
ఎందుకంటే డబ్బు పెట్టిన వాళ్ళు మొదటి విజయం
సో ఈ విషయంలో మీ ఇద్దరిని, ఆయన్ని, మిమ్మల్ని ఇద్దరిని కూడా అప్రిషియేట్ చేయాల్సిందే ఎవరైనా.
ఖచ్చితంగా. మొదటి విజయం రవిశంకర్ గారి నిర్మాతదండి, తర్వాత విజయం దర్శకుడిగా ఆయన వెనకాల అడిగేస్తాను నాది.
అదే
ఈ మొదటి సక్సెస్ మాత్రం రవిశంకర్ గారు. సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరూ రాని టైంలో ఆయన వచ్చి చేశారు కాబట్టి కంఠమనేని రవిశంకర్ గారికి సినిమా ఇండస్ట్రీ నుంచి ఆయనకు ఉండాల్సిన గుర్తింపు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆయన చేశారు ప్రజా ప్రయోజనాల కోసం. ఆయన గుర్తింపు ఆయన ఖచ్చితంగా ఉండాలి.
అదే
ఖచ్చితంగా ప్రజల నుంచి ఏదైతే గుర్తింపు వచ్చిందో అలాగే అందరి నుంచి కూడా ఆయనకు ఆ గుర్తింపు వస్తుందని నేను నమ్ముతున్నాను.
తప్పకుండా రావాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరోసారి మీ ఇద్దరిని ఇలాంటి సినిమా తీసి జనం కష్టాలను బయటపెట్టినందుకు, ఇంటింటికి సో ఈ సినిమా వెళ్ళి చాలామంది ఈ సినిమా చూసి సో దానికి తగ్గట్టుగానే తమ తీర్పు ఇచ్చినందుకు సో వాళ్ళను కూడా అభినందించాలి, ప్రజలను అభినందించాలి.
అవునండి, ప్రజలండి, ప్రజలు ఆ టీవీలో ఆ సినిమా చూసి ఎంత ఉత్తేజం ఉద్వేగభరితులు అయిపోయారు. చెప్పాను కదా మీకు, అమరావతి రైతులు అరుణాచలం వెళ్తే అక్కడ కడప వాళ్ళు అందరూ కనపడి సినిమా గురించి చెప్పి, మా ఊర్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందండి ఓటు దగ్గర, బూత్ దగ్గర. అంటే ఎంత మార్పు తీసుకొచ్చింది సార్ సినిమా అది.
ప్రజలు గొప్పవాళ్ళు సార్. అసలు ఆంధ్ర ప్రజలంతా మోదీ గారు ఎందుకు అప్రిషియేట్ చేస్తున్నారు సార్? ప్రజలకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే వాళ్ళు స్పందిస్తారు సార్.
అదే.
దాన్ని దాచేశారు. అమరావతి అనేది ఒక బూచిలాగా దాచేశారు. దాంట్లో డెవలప్మెంట్ లేదని దాచేశారు. అంటే అక్కడ జరుగుతున్న ప్రతి అభివృద్ధిని, ప్రతి స్టెప్ని దాచేశారు. దాచేసి ప్రజల హృదయాన్ని మలినం చేయడానికి ట్రై చేశారు రకరకాల మాధ్యమాల ద్వారా. ఎప్పుడైతే సినిమా వెళ్ళి దూసుకుంటూ వెళ్ళి ఆ రాజధాని రైతుల కష్టాలు అట్లు ఆ ఎమోషన్స్ అన్నింటినీ ప్రజలకు చూపించిందో వాళ్ళు ఉద్వేగభరితులయ్యారు. సినిమా చాలా ప్రభావం అండి, చాలా ప్రభావం చూపించింది.
అదే. సో కొంతమందిని ప్రభావం చేసిన వాళ్ళు మళ్ళీ ఇంకొంతమందికి చెప్తారుగా.
100% చెప్తారు.
నేను ఒకదానికి ప్రభావితం అయ్యానంటే నేను నా పక్కనకి చెప్తాను కదా.
చెప్పారండి. 1,40,00,000 మంది ట్రైలర్ అండి, 10 లక్షల మంది సినిమా, 1,50,00,000 అక్కడికి అయిపోయింది.
అదే.
ఇక బిట్స్ అన్ని కలిపి ఒక 1 crore reach అయినాయండి. మన దగ్గర లెక్కలే ఉన్నాయి.
అదే.
2.5 crores cinema ప్రతి ఇంటికి వెళ్ళింది. ఒక 1,25,00,000 మందిని చూస్తుంటారు. అంటే జనాభాలో ఒక 80% నేను రీచ్ అయిపోయాను. నా సినిమా రీచ్ అయిపోయింది, రాజధాని లేదని రీచ్ అయిపోయింది. ఇంకెంతకన్నా విషయం ఏంటి సార్?
సో మొత్తానికి ఒక నైతిక విజయం కూడా సాధించారు దీంతో.
100% సార్. డబ్బే మన సక్సెస్కి డబ్బే ప్రధాన కారణం.
కొలమానం కాదు.
కొలమానం అనుకోవడం వల్ల చాలా మిస్ అవుతాం సార్ లైఫ్లో.
అవును.
ఇది డబ్బుతో కొలచాల్సిన సినిమా కాదు సార్.
కాదు,
ఇది విలువ. దీనికి డబ్బుతో కొలవాలంటే అసలు దీనికి విలువే కట్టలేము మనం.
అంతే. కొన్నిటికి అమూల్యమైనవి ఉంటాయి.
అవునండి,
మీరు అన్నట్టు అది ఒక ప్రయోజనం కోసం వస్తుంది, ఆ ప్రయోజనం నెరవేర్చుకొని వెళ్తుంది, అంతే.
అవును, అంతే.
సో అట్లాగే raajadhani files కూడా ఒక ప్రయోజనం కోసం మీరు తీశారు, ఆ ప్రయోజనాన్ని అది నెరవేర్చింది.
అవునండి, నెరవేర్చిందండి. ఆ సినిమా చాలా గొప్పదండి. ఆ నిర్మాత రవిశంకర్ గారికి thanks అండి.
Thank you so much Bhanu Shankar గారు, మీకు
ఇంటర్వ్యూ చేసినందుకు కూడా మీ ఛానల్ని మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నానండి.
Thank you అండి.
ఎందుకంటే ఒక సినిమా జరుగుతున్నప్పుడు ఆ సినిమాకి విలువనిస్తాం మనం. ఆ సినిమా ఏ పరిధుల్లోకి వెళ్ళిందనే తర్వాత మనం దాన్ని మర్చిపోతాం. కానీ మీరు మర్చిపోకుండా raajadhani files సినిమా తీసినందుకు నన్ను అప్రిషియేట్ చేస్తూ ఆ రోజు ఈ రోజు మళ్ళీ నన్ను పిలిచి నిజంగా నా మనోభావాన్ని మీరు తెలుసుకోవడానికి, ప్రజలకు అలాగే తెలియచెప్పడానికి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మీ ఛానల్ని మిమ్మల్ని నేను నిజంగా చాలా అభినందిస్తున్నాను సార్. ఇలాంటి నిజాయితీగా, ఇదే నిజాయితీతో మీరు ఇదే స్ఫూర్తితో మరిన్ని ఇంటర్వ్యూలు ప్రజలకు అందజేస్తారని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా. సో మీకు తెలుసు కదా, నా గురించి తెలుసు కాబట్టి సో ముందు నేను ఎప్పుడు కూడా ఇలాంటి ప్రయత్నాలకు ఎప్పుడూ కూడా మద్దతు తెలుపుతూనే ఉంటాను, వాళ్ళ పక్కన ఉంటానే ఉంటాను, నా వంతు నేను చేయగలిగిన చేస్తూనే ఉంటాను ఒక జర్నలిస్ట్గా.
<laughs> Thank you sir.
Thank you Bhanu గారు, thank you so.
Thank you.